హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అభయ్ చాలా సీరియస్గా అక్కి మీద అరుస్తూ రాకేష్కి పెళ్లి చేసేస్తాను అని చెప్పగానే ఇక అప్పుడే అక్కి అంటుంది, అన్నయ్య నువ్వు ఎందుకు అలాంటి నిర్ణయం తీసుకుంటున్నావు అన్నయ్య, రాకేష్ అంటే నాకు ఇష్టం లేదు, అయినా ఇప్పుడే నాకు పెళ్ళొద్దు అన్నయ్య అని అంటూ అక్కి అంటుంది. ఎప్పుడు ఏం చేయాలో నాకు బాగా తెలుసు అని అంటే ఇక అప్పుడే అను అంటుంది, ఏంటి అభయ్ అలా మాట్లాడతావు, అక్కికి నచ్చాల్సిన పని లేదా అంటే అక్కికి ఏం నచ్చుతుందో ఏం నచ్చదో నాకు తెలుసు, అయినా సరే ఇప్పుడు నచ్చిందా నచ్చలేదా అది కాదు సమస్య, తనకి ఎవరు మంచి ఎవరు చెడు అనేది తెలియదు, నేను మంచి జరగటం కోసమే ఈ నిర్ణయం తీసుకున్నాను అని అనగానే రాకేష్ అంటాడు, అభయ్ ఏంటది అలా ఎలా నిర్ణయం తీసుకుంటావు అంటే, ఏ రాకేష్ నీకు ఇష్టం లేదా అంటే ఇష్టం లేదని కాదు, కాకపోతే అక్కికి ఇష్టం ఉండాలి కదా అని అంటూ ఉంటే ఇంకా అక్కికి ఇష్ట ఇష్టాల గురించి అక్కర్లేదు, నీ ఇష్టం చెప్పు అని అంటే రాకేష్ సైలెంట్ అయిపోతాడు. ఇక అభయ్ ఆలోచిస్తూ ఇది ఫైనల్, అక్కికి రాకేష్కి పెళ్లి చేసేస్తాను అని అంటే అక్కి ఏడ్చుకుంటూ పైకి పరిగెత్తుకొని వెళ్ళిపోతుంది. ఇక అప్పుడే అను ఇలా అంటుంది, ఏంటి అభయ్ అలా మాట్లాడితే ఎలా, అక్కికి నచ్చాలి కదా అంటే అక్కికి నచ్చాల్సిన పనేం లేదు, నేను చెప్పినట్టు మీరు వినండి అనేసి తనే రేపైతే కూల్గా అయిపోయి అర్థం చేసుకుంటుందిలే, పోను పోను తనకు నచ్చుతుంది అనేసి అభయ్ కూడా పైకి వెళ్ళిపోతాడు. ఇక రాకేష్ వాళ్ళ వెనకాలే అక్కడే ఉండి ఇలా ఆలోచిస్తూ ఉంటాడు. ఇప్పుడు వర్ధన్ ఫ్యామిలీ మొత్తం నా చేతుల్లోకి వచ్చేస్తుంది అని అనుకుంటూ ఉంటాడు. ఇక అప్పుడే వెనక్కి తిరిగి వెళ్ళిపోతూ ఉంటాడు. అప్పుడు ఆర్య జెండేతో ఇలా అంటూ ఉంటాడు, అవును ఇప్పుడు ఈ సమస్యకి సొల్యూషన్ ఎలా అని అంటే ఏమో తెలియట్లేదు అని అంటూ జెండే అంటాడు. అలా అంటే ఇక అప్పుడే వాళ్ళు ఆలోచిస్తూ ఉంటారు. వెళ్ళి అభయ్కి నేను గట్టిగా చెప్తాను, అసలు అక్కి గురించి ఏమాత్రం ఆలోచించట్లేదు తను అని అంటే వద్దు వద్దు గౌరీ గారు అని అంటే ఏ ఎందుకు వద్దు అంటే ఇప్పుడు ఆవేశంలో ఉన్నాడు, ఇంకా ఏమైనా చెప్తే ఇంకా అలాగే నిర్ణయం తీసుకుంటాడు, కానీ మన గురించి చెప్పినట్టు వినడు, ఆలోచించడు, అందుకనే ఇప్పుడే ఆ నిర్ణయాన్ని ఆపేసుకోండి, ఇప్పుడు అది కరెక్ట్ కానే కాదు అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే అను ఆలోచిస్తూ ఉంటుంది. సండే కూడా అవును రేపు మెల్లగా చెప్పి చూద్దాం అని అనుకుంటారు. ఆ తర్వాత ఇక్కడేమో అక్కి ఏడుస్తూ ఉండటంతో అను కూడా పైకి వెళ్ళిపోతుంది. నేను తనని ఓదారుస్తాను అనేసి అక్కి గది దగ్గరికి వెళ్ళిపోతుంది. అక్కి ఏడుస్తూ ఉంటే అను లోపలికి వెళ్ళగానే అమ్మ అని చెప్పి ఏడుస్తూ ఉంటుంది. అను వెళ్ళి పక్కన కూర్చొని అక్కి ఏడవద్దు నాన్న, ఎందుకు ఏడుస్తున్నావు అని అంటూ ఉంటే అప్పుడే అక్కి అంటుంది, అన్నయ్య చూసావా అమ్మ ఎలాంటి నిర్ణయం తీసుకున్నాడో, ఒక్క క్షణం నా గురించి ఆలోచించట్లేదు అన్నయ్య, తనే తాను డిసైడ్ అయిపోతున్నాడు. తనే చూడు నాకు ఇష్టం లేదని చెప్పినా వినిపించుకోవట్లేదు అమ్మ అని చెప్పి అంటూ ఉంటే ఊరుకో అక్కి ఏడవద్దు అని అంటూ అను ఓదారుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఆర్య వచ్చి అలా సడన్గా అమ్మ అని పిలిచినప్పుడే అక్కడే నిలబడి ఆగి వాళ్ళ మాటలు వింటూ ఉంటాడు. ఇక అప్పుడు అను అంటుంది, అమ్మని చెప్తున్నాను కదా ఏడవద్దు, నీకు అలా ఏమీ జరగనివ్వను అంటే, లేదమ్మా అన్నయ్య ఎవరి మాట వినేలా లేరు, నీ మాట కూడా వినేలాగా అనిపించట్లేదమ్మా అంటే, ఏమీ కంగారు పడకకి, అమ్మ మాట వింటాడు, నేను చెప్తాను, అమ్మని చెప్తున్నాను కదా ఏడవద్దు అని అంటూ ఓదారుస్తూ కన్నీళ్లు తుడుస్తూ ఉంటే ఆర్య వాళ్ళ మాటలు విని షాక్ అయిపోతాడు. ఏంటి అమ్మ అమ్మ అంటుంది అన్నట్టుగా. ఇక వాళ్ళ మాటలు విని అలా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇలా చెప్తూ ఉంటుంది, అది కాదు అమ్మ అన్నయ్య అని అంటూ ఉంటే ఏడవద్దకి నేను మాట్లాడతాను, నీకు రాకేష్కి సెట్ అవ్వదు అని చెప్పి నేను చెప్తానంటే అన్నయ్యకి రాకేష్ అంటే ఇష్టం, కానీ రాకేష్ అస్సలు మంచివాడు కాదు అని అక్కి ఏడుస్తూ ఉంటుంది. ఏడవద్దు అని ఓదారుస్తూ ఉంటుంది. ఇక అప్పుడే అలా నేను అన్నయ్యతో పొద్దున్నే మాట్లాడతానులే, నువ్వు బాధపడకమ్మా పడుకో అని చెప్పి ఇంకా అను బయటికి వచ్చేస్తుంది. ఇలా బయటికి రాగానే ఆర్య నిలబడటం చూసి షాక్ అయిపోతుంది. భయపడుతూ అలాగే నిలబడి చూస్తూ ఉంటుంది. ఇక అది చూసి ఇలా ఒక్కసారిగా షాకింగ్గా చూస్తూ ఉంటే ఇంకా వెంటనే అది శంకర్ గారు మీరెప్పుడు వచ్చారు అని అంటూ ఉంటే, ఏంటి గౌరీ గారు లోపల మీరు అక్కినేని ఏమని ఓదారుస్తున్నారు అని అడుగుతూ ఉండగానే జెండే కూడా వస్తాడు. జెండే వచ్చి అది శంకర్ గారు అది ఏంటంటే అని చెప్పబోతూ ఉంటే మీరు ఉండండి జెండే సార్, మీరు ఉండండి అని ఆర్య అంటూ, చెప్పండి గౌరీ గారు మీరు అక్కినేని ఏమని ఓదారుస్తున్నారు అంటే అది అని కంగారు పడుతూ నిజం తెలిసిపోతుందేమో అని భయపడుతూ ఉంటుంది అను. ఇక అప్పుడే ఆర్య అమ్మలా ఓదార్చారు, అమ్మ అని చెప్పి మాట్లాడారు కదా అని సీరియస్గా అడగటంతో ఇంకా అను ఎక్కడ సీరియస్ అవుతాడో అని భయపడుతూ అలా చూస్తూ ఉంటుంది. అవును అనేసి, కానీ అది కరెక్ట్ కాదుగా వెంటనే ఇలా అంటాడు ఆర్య. అయితే మీరు ఓదార్చిన విధానం కరెక్టేనా, మీరు అమ్మ అనటం అదంతా అని అంటూ ఉంటే అది శంకర్ గారు అంటే అదేనండి ఇప్పుడు మీలో ఉన్న గొప్పతనం, ఆడపిల్ల మనసు ఆడపిల్లకే అర్థమవుతుంది అంటారు, అందుకేనే కదా మీరు అలా మంచిగా అర్థం చేసుకున్నారు అక్కినేని. అందుకే మీ చెల్లెళ్ళు కూడా నీలో అమ్మని చూసుకుంటారు, అందుకే అంత ప్రేమను చూపిస్తారు. ఇప్పుడు అక్కి విషయంలో కూడా నువ్వు అలాగే ప్రేమగా చూపించావు, అది నాకు చాలా నచ్చింది అని అంటే అమ్మయ్య అని చెప్పి అను రిలాక్స్ అవుతుంది. అసలు విషయం తెలియదు అని చెప్పేసి ఇక అప్పుడే జెండే కూడా నవ్వుతూ ఉంటాడు. అవును శంకర్ అని అంటూ ఇంకా అప్పుడే ఆర్య అయితే ఈ పెళ్ళిని ఆపాలి మనం అని అంటూ ఉంటే, అవును పెళ్ళి ఆపటానికి నేను అక్కినేని ఓదార్చండి, నేను అక్కికి తోడుగా ఉంటాను అని అంటూ ఆర్య అంటాడు. ఏంటి శంకర్ గారు మీరు మాట్లాడేది అంటే, అవును మీరు అమ్మగా తనకి చేయాల్సినవి చేయండి, నేను నాన్నగా నేను చేయాల్సినవి నేను చేస్తాను అని అంటాడు ఆర్య. అలా అనేసరికి ఇక అప్పుడే అను ఆనందంగా అలా చూస్తూ ఉంటుంది. ఇక అప్పుడే ఇలా అంటూ ఉంటుంది, మీరు అమ్మ నేను నాన్న ఇద్దరు బాధ్యతలు తీసుకుందాం మనం, అక్కి పెళ్ళి మన చేతుల మీదుగా మనం తనకి నచ్చిన వాడికి చేద్దాం అనేసి ఆర్య అంటాడు. ఇక అలా ఆర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అమ్మయ్య అని చెప్పి అనుకుని అను ఎక్కడ వినేసా ఎక్కడ అర్థమైపోయిందని భయపడుతూ ఇలా అంటూ ఉంటుంది. సార్ అని చెప్పి అంటే జెండే అంటాడు. ఆర్య చూసావా చిన్నపిల్లల ఎలా చేస్తున్నాడో అని అంటూ ఉంటే, ఇంకా అవును కానీ అక్కి విషయంలో బాధగా ఉంది, అభయ్ ఎందుకు ఇలా చేస్తున్నాడో, వెంటనే వెళ్ళి నేను అభయ్తో మాట్లాడతా అని అను అంటే, వద్దు వద్దు అను ఇప్పుడే వెళ్ళి మాట్లాడవు అంటే చెప్పలేం, కావాలని అందరూ చెప్తున్నారని గొడవ చేస్తాడు, తను నీ మాట కూడా వినట్లేదు కదా, ఎవరి మాట కూడా వినట్లేదు, కాబట్టి ఇప్పుడే ఇలాంటి నిర్ణయాలు తీసుకోవటం కరెక్ట్ కాదు, రేపు కానీ మాట్లాడదామంటే సరే అని చెప్పి అను అంటుంది. ఆ తర్వాత ఇక వెంటనే సండే కూడా అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అను ఆలోచిస్తూ ఇంకా ఏం చేయాలి, అఖిల్ని ఎలా ఆపాలి అని అనుకుంటూ ఉంటుంది. ఇక ఇక్కడేమో ఆర్య తమ్ముళ్ళిద్దరూ చీకట్లో బయట నిలబడి ఎదురు చూస్తూ ఉంటారు. ఇంటి ఓనర్ ఫోన్ మాట్లాడుతూ అక్కడికి వస్తాడు. ఫోన్ పెట్టేశాక ఇలా అంటూ ఉంటాడు, ఏంటయ్యా ఏంటి ఇందాక ఏమన్నారు చెప్పండి, నన్ను ఎందుకు పిలిచారో చెప్పండి అని అంటూ ఇంటి ఓనర్ అంటాడు. అది మీరు లీక్ చేయమంటేనే ఆ టెండర్ కోర్ట్ని లీక్ చేసాం, అక్కడ సీసీటీవీ కెమెరాలు ఉన్నాయి, అవన్నీ చూసుకోకుండా మేము మా ఇష్టానుసారంగా చేసేసాం, కానీ అది చూశాక భయం వేస్తుంది, మా అన్నయ్య ఎక్కడ మా గురించి చూసి గొడవ చేస్తాడో ఏం చేస్తాడో అని భయంగా ఉంది అంటే, మీరు ఇంత పిరికి పందలేంటయ్యా, చాలా హుషారుగా ఉంటారనుకున్నా ఇంత పిరికి వాళ్ళలా చేస్తున్నారేంటి మీరు అని అంటూ అనేస్తాడు ఇంటి ఓనర్. అదేంటి మా అన్నయ్య ముందు కాదు ఆఫీస్లో పరువు మొత్తం పోతుంది, అసలు మేం చేసినట్టుగా తెలియకూడదు అని అంటూ ఉంటే ఇంటి ఓనర్ అంటాడు, సరేలే తెలియకుండా ఉంచుదాం అంటే, ఒకవేళ అక్కడ ఈ టెండర్ లీక్ అయిందని ఒకవేళ ఆ సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తే ఎలా అని అంటే, ఇంకా రాకేష్ని మమ్మల్ని కాపాడమని చెప్తారా అని అంటే, చెప్తానులే కానీ ఇప్పుడు రాకేష్కి ఆ ఇంటికి సంబంధం ఉంటుంది కదా, అక్కినేని రాకేష్ పెళ్లి చేసుకోబోతున్నాడంటే నిజమా అంటే, అవును వాళ్ళిద్దరికీ పెళ్లి జరగబోతుంది, ఆ ఇంటి అల్లుడు అయితే రాకేష్ ఎంత చెప్తే అంత అంటే నిజంగానేనా అని అంటే అవును అంటే, అయితే మమ్మల్ని నుంచి తప్పిస్తాడనమాట అంటే, ఒకవేళ మీరు దొరికినా కానీ రాకేష్ పేరు చెప్పొద్దు అని అంటూ ఓనర్ అంటాడు. అదేంటి చెప్పకపోతే ఎలా, చెప్తేనే కదా తెలుస్తుంది, లేదంటే మేమే బ్లేమ్ అయిపోతాం అని అంటే, లేదు లేదు, రాకేష్ పేరు చెప్తే మీ అప్పు కోసమే కదా తను ఇలా నీకు ప్లాన్ ఇచ్చాడు, అలాంటప్పుడు మీరు ఇలా చేయటం కరెక్ట్ కాదు కదా, మీరు చెప్పొద్దు అని అంటాడు. అప్పుడే వాళ్ళిద్దరూ ఆలోచిస్తూ ఇది అన్యాయం, మేము దొరికామంటే మా బతుకులు ఆగమైపోతాయి, మా అన్నయ్య మమ్మల్ని ఏం చేస్తాడో ఇప్పటికే భయంగా ఉంది అని అంటే, మేము చెప్పినట్టు వినండి అయ్యా, ఇది కాకపోతే ఇంకొకటి, రాకేష్ మిమ్మల్ని సేవ్ చేస్తాడంటే మీరు ఫోర్స్ చేయటం వల్లే మేము ఇలా వచ్చాం, ఆ ఉద్యోగం ఈ ఉద్యోగం అని చెప్పి బయటికి నన్ను తీసుకొచ్చి మమ్మల్ని బాధ పెడుతున్నారు మీరు, అదే మా అన్నయ్య ఉంటే మేము ఎంత బాగా ఉండేవాళ్ళమో అని అంటూ ఉంటే ఇంకా అప్పుడే అలా చూస్తూ ఇంకా సరే సరేలే మీరు ఊరుకోండి, మీది ఏం లీక్ అవ్వకుండా చూసుకుందాం అనేసి వెళ్ళండి అని పంపించేస్తే ఇక అప్పుడే ఓనర్ పక్కనే ఉన్న రాకేష్ దగ్గరికి వచ్చేస్తాడు. రాకేష్ అంటాడు, ఏమంటున్నారు వాళ్ళు అంటే, ఏమంటారు, టెండర్ కోట్ ఎక్కడ లీక్ అవుతుందో సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేస్తారేమని భయపడుతున్నారంటే ఆ ఎదవల్ని ఇరికించడానికే కదా నేను ఇలా ప్లాన్ చేశాను అని అంటూ మాట్లాడుతూ ఉంటుంది. ఇక అప్పుడే రాకేష్ మాట్లాడుతూ ఉంటాడు. ఇక అలా వాళ్ళ వర్ధన్ ఫ్యామిలీని మొత్తాన్ని ఆట ఆడించే సమయం వచ్చేసింది అని రాకేష్ అనుకుంటూ ఉంటాడు. ఆ తర్వాత రాకేష్ అలా ఆలోచిస్తూ ఉంటే ఇంకా ఇక్కడేమో అక్కి బాధపడుతూ ఏడుస్తూ ఉంటుంది కదా. అక్కి కోసం పెళ్ళి ఆపుదామని అనుకుంటే ఉదయాన్నే ఇంకా అబ్బాయి మొత్తం అంతా ఇల్లంతా డెకరేట్ చేపిస్తూ ఉంటాడు. అను నిద్రలో నుంచి లేచి వచ్చి చూసి ఇదేంటి డెకరేషన్ అన్నట్టుగా అలా చూస్తూ ఏంటి అబ్బాయి ఏంటి ఇది ఇదంతా అని అంటూ అడుగుతూ ఉంటే జెండే కూడా వచ్చి ఇలా అంటాడు, ఎవరి బర్త్డే లేదు ఏం లేదు, ఎందుకు ఇంత హడావిడిగా పొద్దున్నే ఇలా చేస్తున్నావు అని అంటే, అని నైట్ చెప్పాను కదా అక్కికి నిశ్చితార్థమని అంటే, అదేంటి అబ్బాయి అలా ఎలా చేస్తావు, నిన్నే కదా అన్నావు, అప్పుడే ఎలా చేస్తావు అంటే, ఇంకా ఆలస్యం చేయకూడదని చేస్తున్నానమ్మా అంటే, నో అబ్బాయి అలా చేయటానికి వీల్లేదు, నువ్వు చేయకూడదు అబ్బాయి, అక్కి ఎంత బాధపడుతుంది, తన మనసులో ఉందా లేదా తెలుసుకోవాలి కదా నీకు, ఎందుకంత కోపం నీకు అని అంటూ అడిగితే, అమ్మా నీకు నా మీద నమ్మకం లేదా అమ్మా అని అంటూ అభయ్ అంటాడు. నీ మీద నమ్మకం ఉంది, కాకపోతే అక్కడ పరిస్థితులను బట్టి చెప్తున్నా అని అంటూ అక్కి నచ్చుతుంది తనకి తర్వాత అని చెప్పి, అమ్మ నా విషయంలో ఏ మార్పు లేదు, నేను ఇదే ఫైనల్ చేస్తున్నాను అని చెప్తాడు. ఇక అభయ్ అలా వెళ్ళిపోగానే అను టెన్షన్ పడుతూ ఏంటి సార్ ఇది ఇలా చేస్తున్నాడు అభయ్, నా మాట కూడా వినట్లేదు అంటే, నీ మాట వినకపోవడము అంటే ఏమో ఉండదు, కాకపోతే రవికి ఎక్కడ దగ్గర అవుతాడో అని రాకేష్కి దూరం చేయాలని ఇలా ప్లాన్ చేస్తున్నాడు అని వాళ్ళలా మాట్లాడుకుంటారు. ఇక ఆ తర్వాత ఈ విషయం గురించి వెంటనే నేను వెళ్ళి చెప్పేస్తాను, ఆ ఆర్య సార్తో చెప్తాను, పదండి సార్ అని అంటూ అను జెండే ఇద్దరు వెళ్తారు. ఆర్య పడుకొని ఉంటాడు. శంకర్ ఆర్య సార్ ఆర్య సార్ అని అంటూ అను లేపుతూ ఉంటే జెండే ఒక్కసారిగా అను ఆర్య సార్ అంటున్నావు నువ్వు, అలా పిలువకు శంకర్ అని అంటే, ఓ మర్చిపోయాను సార్ అని అంటూ శంకర్ గారు శంకర్ గారు అని అంటూ లేపుతూ ఉంటుంది. ఇక అలా లేపుతూ ఉన్నప్పుడే శంకర్ అలా అదే ఆర్య పడుకొని ఉంటాడు కదా, అబ్బా కాఫీ తీసుకొచ్చావా గౌరీ గారు, అక్కడ పెట్టండి అని అంటే, అబ్బా కాఫీ కాదు అక్కడ కొంపలు అంటుకుంటున్నాయి అంటే, కొంపలు అంటుకుంటున్నాయా అని చెప్పి అంటూ ఉంటే, అవును కొంపలు అంటుకుంటున్నాయి, లేవండి అక్కికి పెళ్లి జరుగుతుంది అంటే నిశ్చితార్థం జరుగుతుంది అంటే ఒక్కసారిగా నిశ్చితార్థమా, అయితే బాగా జరిపించండి, వంటలు బాగా చేయించండి అని నిద్రలోనే అంటాడు. అలా అనేసరికి అరే ఏం మాట్లాడుతున్నావు, అక్కికి నిశ్చితార్థం రాకేష్తో అంటే ఒక్కసారిగా లేచి కూర్చొని ఏంటి రాకేషా అని అంటూ ఉంటే, అవును రాకేష్తో ఇలా చేస్తుంది అని చెప్పగానే ఒక్కసారిగా భయపడి లేచి కూర్చుంటాడు. అక్కితి అలా జరగటానికి వీల్లేదు, దానికి నేను ఒప్పుకోను అంటే ఇక అప్పుడే అది కాదు ఏదో ఒకటి ఆలోచిద్దాం ఆపటానికి అని ప్లాన్ చేస్తారు. ఆ తర్వాత యాదగిరి నిశ్చితార్థానికి వెళ్ళటానికి జ్యోతిని రెడీ అని చెప్తే జ్యోతి ఏడుస్తూ, నా ఇంటికి కావాల్సిన కోడలు ఎవరినో పెళ్లి చేసుకుంటానంటే ఎలా వస్తాను నేను, ఎలా నిశ్చితార్థానికి వస్తాను, నేను రాను అని అంటూ ఉంటే, అది కాదే వాళ్ళు చేసేదే కరెక్ట్, నువ్వు ఎందుకు అలా మాట్లాడుతున్నావు పద అని అంటే, లేదు నా ఇంటికి రావాల్సిన కోడలు ఎవరింటికో వెళ్తూ ఉంటే నేను ఎలా వస్తాను, రాను అని అంటూ ఏడుస్తూ చెప్తుంది. ఇక అమ్మ నాన్న చెప్తున్నారు కదా వెళ్ళు అని రవి అంటే, ఏంట్రా ఇలా ఉన్నావేంట్రా, నువ్వు ఆ అమ్మాయిని ఇష్టపడుతున్నానని చెప్పరా అని అంటూ ఉంటే, నువ్వు లేని పోనివి నేర్పించకు వాడికి, వాడికి వల్ల ఇప్పుడు వాళ్ళ ఇంట్లో అందరికీ వచ్చి దూరం అయిపోయింది, మళ్ళీ ఎందుకు వాడికి చెప్తావు అని అంటూ ఉంటే, అది కాదండి అని అంటూ చెప్తే, లేదు లేదు అనవసరంగా గొడవ చేయకు, నువ్వు రాకపోతే నేనే వెళ్తా అని యాదగిరి అక్కడి నుంచి వెళ్ళిపోతే జ్యోతి ఏడుస్తూ ఉంటుంది. ఇక ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం.